నా పేరు కే నాగవిజయ అండి. నేను గత ఇరవై ఒక సంవత్సరం నుంచి ఐ ఐకేపీలోనే ఉద్యోగం చేస్తున్నానండి. అయితే మాకు కాలపరిమితి అనే సర్క్యులర్ మూడు సంవత్సరాలకి కాలపరిమితి అని ఈ మధ్యకాలం సర్క్యులర్ పెట్టారండి. గతంలో కూడా పెట్టారండి. మేము దాన్ని రద్దు చేయమని అడిగినప్పుడు రద్దు చేశామని అన్నారండి. మళ్ళీ ఇప్పుడు అదే సర్క్యులర్ ప్రవేశపెట్టి మూడు సంవత్సరాలకే కాలపరిమితికి మీరు ఉద్యోగాలు లేవు, మీకు మూడు సంవత్సరాలు మాత్రమే అని అంటున్నారండి. గత ఇరవై ఒక్క సంవత్సరం నుంచి కూడా నేను పనిచేస్తాను. నా తోటి వాళ్ళందరూ కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళంతా కూడా ఉన్నారండి. చాలా కష్టపడి మేము ఈ రోజు వరకు పనిచేసామండి. ఈ రోజు మాకు సగం వయసు కూడా అయిపోయిందండి. అయినా కూడా మమ్మల్ని ప్రభుత్వం కానీ మా పై అధికారులు కానీ మమ్మల్ని ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదండి. మా పై అధికారులు కూడా ఎవరైనా వచ్చి అమ్మా ఈ రాజకీయ నాయకుడు మిమ్మల్ని తీసేయమన్నారో తొలగించమన్నారంటే వెంటనే మీరు మానేయండి అని అంటున్నారే తప్ప మాకైతే సపోర్ట్ చేయడం లేదండి. ఇదేంటి, గత ఇన్ని సంవత్సరాలుగా వీళ్ళు పనిచేస్తున్నారు కదా, వీళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం లేదు, వీళ్ళకు ఒక ఇన్సూరెన్స్ లేదు, ఒక ఏమీ లేదండి మాకు. అయినా కానీ మాకు ఎనిమిది నెలల నుంచి జీతాలు కూడా లేవండి. అయినా మేము ప్రభుత్వాన్ని మాకు జీతాలు ఇమ్మని కూడా ఈ రోజు వరకు డిమాండ్ చేయకుండా మేము చెప్పిన ప్రతి పని కూడా సక్రమంగా మేము చేసుకొస్తున్నామండి. అయినా కానీ మమ్మల్ని తొలగించాలనే చూస్తున్నారండి మమ్మల్ని విధుల్లోకి. అలాగే కొంతమంది వివోఎల్ని కూడా తొలగించేశారండి ఆల్రెడీ. మా వివోఎల్ని ఏ ఒక్క వివోఏ కూడా తొలగించినా కూడా మేము ఊరుకోమని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నామండి. మా మాకు జరిగిన ఈ ధర్నా తర్వాత మా పాత బకాయిలన్నీ కూడా మాకు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నామండి. అలాగే ఎవరినైతే మాకు తీసేశారో వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి. మాకు ఇన్సూరెన్స్ కల్పించాలండి. అలాగే మాకు కనీస వేతనం ఇవ్వాలండి. మాకు మమ్మల్ని గుర్తించాలండి. మాకు గుర్తింపు కార్డులు కూడా ఇవ్వాలండి. గవర్నమెంట్ మమ్మల్ని ఏమీ కూడా గుర్తించట్లేదండి. ఎంతసేపు మమ్మల్ని తీసేసే కార్యక్రమమే పెడుతుందండి. అలాగే అనేక రకమైన యాప్లు మా సెల్లల్లో వేసి ఇది రెండు రోజులకు మాత్రమే మీరు చెయ్యాలి, ఈ రెండు రోజుల్లో ఎవరైతే చెయ్యలేదో వాళ్ళని ఉద్యోగంలో తీసేస్తున్నాం, మిమ్మల్ని తీసేయమని గవర్నమెంటే చెప్తుంది అని మా పై అధికారులు కూడా మమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తున్నారండి. అలాగే మాకు మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం.
మహిళా మార్ట్లు పెట్టించి బలవంతంగా మా చేత చుట్టుపక్కల ఉన్నటువంటి యానిమేటర్లు ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళందరి చేత బలవంతపు కొనుగోలు చేయిస్తూ ఉన్నారు.
అక్రమంగా బలవంతంగా తొలగిస్తూ ఉన్నారు. అక్రమంగా తొలగించిన వాళ్ళని విధుల్లోకి తీసుకోవడానికి అనేక కారణాలు చూపిస్తూ ఏదో ఒక కారణంతో తొలగించి వారి స్థానాల్లో రాజకీయ నాయకులకి వారికి అండగా పనిచేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారి వారి పిల్లల్ని, వారి కార్యకర్తల పిల్లల్ని వేయడం జరుగుతూ ఉందండి. దీన్ని మేము దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. మేము హెచ్చరిస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని కూడా. మేము ఏ ఏదైతే ఉందో మహిళా మార్టుల్లో ఉన్నటువంటి సరుకులను బలవంతంగా కొనిపించేది ఏదైతే ఉందో దాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మమ్మల్ని బలవంతంగా కొనిపించి మాకు నిరుపేదలైన మమ్మల్ని కనీస వేతనం కూడా అందించ.